Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
చేసుకుని వారు ఎన్ని సంవత్సరాలు చేసినటువంటి వృత్తి ధర్మంలో అనేకమైనటువంటి తెలిసి తెలియక చేసేటువంటి కొన్ని పొరపాట్లు అన్నీ కూడా నివృత్తి కొరకు ఈరోజు వారికి కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య ఆధ్వర్యంలో వేద ఆశీర్వచనము శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం తరపున దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు నారపరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారి యొక్క వారి ద్వారా వీరు మాకు పరిచయం కావడము, ఆ తదనంతరం దేవాలయంలో కానివ్వండి ఏ ఆధ్యాత్మికమైనటువంటి ఏ కార్యక్రమం ఉన్నా కూడా శివనారాయణ రెడ్డి గారు దాంట్లో పాల్గొంటూ వారి యొక్క సేవను కొనసాగించడం, దాని ద్వారా మాకు వారితో ఉండేటువంటి సాన్నిహితం ఎక్కువ కలగడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వారికి ఈ వేద ఆశీర్వచన కార్యక్రమాన్ని సంకల్పించి ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించిన వంశీకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా భగవత్ ఆశీర్వాదం తెలుపుతూ వారికి ముందుగా వేద ఆశీర్వచనం పూర్వకంగా చేస్తూ ఉన్నాం.
వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా లక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే సౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభామానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
నమో నమో భవతి జాయమానోऽह्నాत् కేతురుషసామేత్యగ్రే భాగం
నమో భవతి
భాగం
దేవేభ్యో విదధాత్యాయన్ చంద్రమా స్వరతి
స్వరతి దీర్ఘమాయుః శ్రీక్షతే
లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి అశ్వినౌ
పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం రోచనో రోచమానః శోభనశోభమాన కళ్యాణః భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీర్వైస్తుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః.
రోచమానశోభనశోభమాన విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీర్వైస్తుష్టువాగుంసస్తనూభిः क्षेम దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వద్భానోతిభిः శ్రీదసాదనం.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం బ్రహ్మణాం
ఓం దేవీం వాచమనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి सा नो మన్మే ధమోర్జం దుహానా ధేనుర్వాకస్మానవసస్తు తైతో బ్రువంతే రాజా వరుణో బ్రువన్ దేవో బృహస్పతిః బ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
విశ్వరూపాః పశవో వదంతి తానో మన్రే ధమోర్జం దుహానా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే ధేంద్రిజగం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రిజగం స్మరామి.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే
గోపీజనవల్లభాయ పరాయ వరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర
సంవర సంవర వృక్షాన్ మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనకరాయ.
లోకాన్ నాశయ
ఓం పట్ పరబ్రహ్మణే పరంజ్యోతిః సహస్రారమం పట్. సుదర్శనాయ విద్మహే సహస్రచక్రాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్.
విద్మహే సహస్రచక్రాయ ధీమహి
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి
శ్రీ భూమినీలా సమేత శ్రీ శ్రీనివాస సమేత శ్రీనివాస స్వామినః పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామినః ఏకశిలానగరే శ్రీ కోదండరామ స్వామినః అహోబిలక్షేత్రే శ్రీ లక్ష్మీ నారసింహ స్వామినః సమేత శ్రీ దేవాదిదేవరాజ శ్రీ రంగనాథ స్వామి పరబ్రహ్మణే నమః పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యాः సంతు యజమానస్య కామాః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. మం దివతో క్షేమో అస్తు నః.
ఇంద్రస్తోమం
మీకు భగవంతుని అనుగ్రహం, మీకు కూడా అనుగ్రహము. ఈ యొక్క పదవి విరమణ చేసిన తర్వాత ఖచ్చితంగా అవకాశం భగవంతుడు మీకు కలిగించాలని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. మీతో ఉండేటువంటి మా సాన్నిహిత్యము, ముఖ్యంగా మా కడప జిల్లా అర్చక పురోహిత సమైక్యకు మీ ఇచ్చినటువంటి ఎనలేని సహకారం ఎంతో విలువైంది. ఎంతో మందికి మీ ద్వారా లైసెన్స్ కూడా ఇప్పించడం జరిగింది. మీకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం నిరంతరం మీకు ఉండాలని మా యొక్క ప్రార్థన, మా యొక్క ఆశీర్వచనం.
ఓం సహిరత్నాని దాశుషే సహిరత్నాని దాశుషే సువాతి సువితా భగాః తం భాగం చిత్రమీమహే. సువర్ణాంగులికం.
It's a great honour to Sivanarayana Reddy గారు. మిగతా బంధువులు, ఫ్రెండ్స్, కొలీగ్స్ అంతా కాసేపు వెయిట్ చేయాలి. కడప ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున సన్మాన కార్యక్రమం అయిన తర్వాతనే మిగతా సన్మాన కార్యక్రమాలు మొదలవుతాయి.
ఓకే సార్, నిల్చోండి. రెడీ మేడం, ఫేస్ కనపడాలి, కొంచెం డౌన్ చేయండి madam.
కడప Transport department
Okay okay sir, కొంచెం కొంచెం బ్యాక్ సార్, కొంచెం బ్యాక్ సార్. మీరు కూడా సార్ కొంచెం బ్యాక్. Okay ready ready sir, ముందుకు రండి కొంచెం. Right sir.
సుదీర్ఘ కాలం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా విశేష సేవలు అని చెప్పొచ్చు. విశేష సేవలు అంటే అందరూ డ్యూటీ మాత్రమే చేస్తారు, కానీ ఆయన డ్యూటీతో పాటు కళలను కూడా ప్రదర్శిస్తూ కడప ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఒక అసెట్ లాగా
చిన్న చిరు కానుక కడప జిల్లా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్స్ అందరూ మన శివనారాయణ రెడ్డి గారు రిటైర్డ్ అవుతున్న సందర్భంగా ఒక చిన్న చిరు కానుక.
వేలాది సత్కారాలు ఇన్ని జరిగిన కడపలోనే రిటైర్మెంట్ కావాలి. కావాల్సిన వాళ్ళంతా రావాలి, వారి ముఖాల్లో ఆనందాన్ని చూడాలి, వాళ్ళందరినీ ఒక్కసారిగా చూడాలని ఆయన కల కళ ఈరోజు నెరవేరింది.
ఈ మొత్తం ప్రయాణంలో సహకరించిన శ్రీమతి అన్నపూర్ణాదేవికి, అతని చెల్లెళ్లకు, కూతుళ్లకు, అల్లుళ్లకు, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. శివుడిని నారాయణుని ప్రార్థిస్తే వస్తారో లేదో తెలియదు, కానీ మా శివన్నని పిలిస్తే మాత్రం ఖచ్చితంగా వెంటనే వస్తాడు. ఇటువంటి మనిషి ఉద్యోగ విరమణ సందర్భంలో తన శేష జీవితాన్ని మంచి ఆరోగ్యంతో, సుఖ శాంతి సంతోష సౌభాగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, కుటుంబమంతా మంచి అభివృద్ధిలోనికి రావాలని ఆశిస్తూ ఇటు కీర్తిశేషులు భూమిరెడ్డి జయరామరెడ్డి గారి భార్య భూమిరెడ్డి పద్మావతమ్మ.
అట్లే ఉండండి sir. Ready sir, ready sir. ఇలా చూడండి మేడం.
సార్ ఇలా చూడండి.
ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభోం శంకర. శ్రీ అవధూత నారాయణ రెడ్డి స్వాముల వారు పరమశివుడు. ఓం నమ శివాయ. ఈ యొక్క పదవీ విరమణ మహోత్సవమునకు విచ్చేసిన పెద్దలకు అందరికీ మా యొక్క regional joint transport commissioner Krishnaveni madam గారికి, వీర్రాజు గారు deputy transport commissioner Anantapuram, Proddatur R T O గారు మనీషా మేడం గారికి, మోటారు వాహనముల తనిఖీ అధికారి వారు, అదనపు మోటారు వాహన వాహనముల అధికారి గారికి, ఏఓస్ అందరికీ, ఆఫీస్ స్టాఫ్, హోంగార్డ్స్, రథ శోధకులకు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి అందరికీ మా యొక్క కృతజ్ఞతాభివందనములు. మరియు మా యొక్క శ్రీయపురెడ్డి ఫ్యామిలీ, బొమ్ము ఫ్యామిలీ, బంధుమిత్రాదులు, అట్లే వాహనదారులకు సహాయ సహకారాలు అందిస్తున్న వారికి అందరికీ, బంధుమిత్రాదులకు అమితమైన విశేషంగా మమ్మల్ని అలరించి ఊహించని విధముగా నా యొక్క మనసును దోచుకున్న వారు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరుగుటకు మా సిస్టర్సు, బావగారు బావగారు బావమర్దులు, అక్కడి నుంచి మా కుమార్తెలు, అల్లుల యొక్క సహ సారథ్యంలో నేను ఎంత చెప్పినా వినకుండా ఈ కార్యక్రమాలు ఒక వన్ వీక్ నుంచి స్టార్ట్ చేసుకొని వాళ్ళే అంతా ఇదంతా చేశారు. వద్దన్నాను, ఆఫీసులోనే చేసుకుంటాము, డిపార్ట్మెంటు మనము ఏదో కలిసి ఊరికే చూచాయిగా అంటే వీళ్ళు వినకుండా ఇంత కార్యక్రమం చేశారు. అట్లే ఇది ఇచ్చిన దాత ప్రొపరేటర్ గారికి నా యొక్క ధన్యవాదములు. వాడుకోండి సార్, ఓన్లీ ఖర్చుతో మీరు చేసుకోండి, మంచి మనసుతో ఇస్తున్నాను అన్నాడు. ఆయనకు నా యొక్క వందనములు. ఇంత గ్రాండ్ సక్సెస్ ముందర వాళ్ళది కూడా మనం చెప్పవలసింది. Thank you. Media మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, వారందరికీ నాకు ఎంతో అభిమానము, నేనన్నా వాళ్ళకంత అభిమానము. ఇంతవరకు అందరము కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా చేశాము. నమస్కారములు. అందరి సహాయ సహకారాలకు నా యొక్క ధన్యవాదములు అందరికీ.
ఈ ఫంక్షను జరగడం చాలా ఆనందంగా ఉన్నది, ఊహించని విధంగా జరిగినట్లున్నది. అందరి సహాయ సహకారాలకు నా యొక్క నమస్కారములు. Okay, thank you.
మీరు జాయిన్.
Chapadu mandal పెద్ద చీపాడు గ్రామం, ఒక సాధారణ రైతు రైతు కుటుంబం నుంచి సాలవీరమ్మ గారు, శంకర్రెడ్డి గారు యొక్క కుమారుని వ్యవసాయం చేస్తూ ఉంటే కష్టపడినాము. దోమపోటు అన్నీ వచ్చి చాలా పలు రకాల వ్యవసాయం చేశాము. తర్వాత తెలుగు మునక ప్రాంతం అయితేనేమి పోలీసు డిపార్ట్మెంట్లో కడపలోనే ఉంటూ గ్రౌండ్కు ఎస్పీ ఆఫీసు పోతూ రన్నింగ్ రేసు, లాంగ్ జంపు, వేణు గారు మన ఎంటీఓ గారు ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకొని అక్కడ కూడా నేర్చుకుంటూ గ్రౌండ్లో అంతా ఉన్నాము. సాయి శక్తుల చేస్తూ ఒకరోజు ఈనాడు దినపత్రిక వేరే మన మండి అనే అంగడి ఉండేది, అక్కడికి కూలీలను తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చుటకు వెళ్ళాము. ఆ కడ్డనం మీద వరండాలో ఈనాడు దినపత్రికలు నాలుగైదు రోజులు ఉన్నాయి. అక్కడ రద్దీగా ఉండడంలో తిరిగేశాను. దాంట్లో రవాణా శాఖ కానిస్టేబుల్ జిల్లాల వారీగా రాష్ట్రంలో ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఏమిటి ఇది? సరే వాళ్ళకి ఇప్పించేసి వచ్చాను. ఆ రోజు మళ్ళా రోజు నాకు డౌట్ వచ్చేసి కొంత ఐడియాతో అవి మళ్ళా పేపర్ తీసుకొని చూడడంలో ఆ స్లిప్ కటింగ్ మా చిన్నాన్న గారు రామచంద్రారెడ్డి గారికి అయితేనేమి, అక్కడి నుంచి మా మామగారు అప్పటి అనంతపురం ఆర్టీఓ గారికి బొమ్మ జయరామరెడ్డి గారికి తర్వాత ఇచ్చేసి, సరే మీరు మీ యొక్క చేయండి ప్రయత్నము, ఎంప్లాయ్మెంట్ కార్డు ఉండాలి, మీకు లైసెన్స్ ఉండాలి అని చెప్పారు. అప్పటి నుంచి భూమిరెడ్డి పద్మావతమ్మ గారు, జయరామరెడ్డి గారు సారథ్యంలో నేను ఎంప్లాయ్మెంట్ కార్డు అయితేనేమి ఇక్కడ కొందరి సహాయంతో లైసెన్సు అక్కడ అనంతపురంలో తీసుకున్నాము. అంతా తీసుకున్నాక కొద్ది రోజులు టూ ఇయర్స్ మాకు లేట్ అయింది కడప జిల్లాలో ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు లేక. అది కలెక్టర్ గారికి రాయడము, కలెక్టర్ గారు మరలా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారిని చూడమనడము, మనకు స్టెప్ ఆఫీసు నుంచి స్టెప్ ఆఫీస్ నుంచి అజంతుల్లా గారు యొక్క సారథ్యంలో మాకు ఎంప్లాయ్మెంట్ కార్డు రావడము, one is to twenty five పోస్టులకు పంచపాండవుల్లాగా సెలెక్ట్ చేశారు. వారిలో ఒక ఫైవ్ మెంబర్స్ కోర్టు నుంచి తెచ్చుకున్నారు. హైట్ టెస్ట్లోనే వెళ్ళిపోయి ఇరవై మంది మిగిలాము. ఆ దానిని జిఎన్ కాలేజీలో టెస్ట్ పెట్టారు. అన్ని driving test, long jump, high jump, వాటిలో మేము సఫలీకృతమై మా యొక్క ధన్యము అయినట్టు అనిపిస్తుంది. తర్వాత మేము కోర్టులో పెండింగ్ ఉన్నది అవన్నీ మాకే ఇవ్వాలి అని కోర్టుకేశారు. మేము అది ఎక్కడ ఉందో దాన్ని తీపిచ్చేసుకొని మొన్న ఆడమ్స్ గారు అయినటువంటి ఆర్టీఓ గారు మా మామగారికి హిందూపురంలో అడిషనల్ ఆర్టీఓ గారిగా పనిచేశారు. మంచి వాగ్దాటి తెలంగాణ. ఆయన సారథ్యంలో మాకు పోస్టింగ్స్ ఫైవ్ మెంబర్స్కు ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో మాకు పోస్టింగ్స్ ఇచ్చారు. First time Proddatur unit office యందు జాయినింగ్ కావడం జరిగింది. దాంట్లో కొంత నంద్యాల వరదరాజరెడ్డి గారు అయినటువంటి అప్పుడు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు, వారి యొక్క చాలా సన్నిహిత చిన్నాన్నగారు అవుతారు, బంధుమిత్రులు మాకు చాలా దగ్గర.
లైఫ్ లో ఎంత చేయాలో అంత చేస్తూ.
ఇప్పటికి కూడా ఎక్కడ జనములో పడిన నారాయణ రెడ్డి రా, ఏం అయిపోయిందా మీ రిటైర్మెంట్? వారు ఇప్పుడు ప్రస్తుతానికి లేరు కాబట్టి అక్కడ హైదరాబాద్లో ఉన్నారు వేరే పనుల మీద. నేను కూడా పోలేదు, కలిసాలి సార్ను. అంటే శివరామ కృష్ణయ్య గారిది కూడా ఎమ్మెల్యే గారు, బద్వేలు ఎమ్మెల్యే గారు కూడా ప్రోత్సాహం ఉంది. మా బావగారు అయినటువంటి బొమ్మ శివనారెడ్డి గారి ఆధ్వర్యంలో సార్తో కూడా ఫోన్ చేయించారు. అందరి సహాయ సహకారాలతో మా కుటుంబ సభ్యులు, మిత్రాదులు అందరూ ఎక్కువగా ఉన్నా కూడా ఇప్పుడు రవాణా శాఖకు వచ్చినాక అంత రెండంతలు నాకు చాలా అందలకల పరిచయస్తులు అయితేనేమి, అతిరథ మహారథులు, రాజకీయవేత్తలు, రాజకీయ శాసనసభ్యులు గారు అయితేనేమి, అందరి దగ్గరికి పోవాలంటే చుట్టుపక్కల ఉన్న చోట లీడర్స్ అయితేనేమి, వాళ్ళ వల్లనే డైరెక్ట్ రా శివనారాయణ రెడ్డిని తీసుకుపోయి నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ నా యొక్క నమస్కారములు, రాజకీయవేత్తలకు, ఉద్దండులకు.